హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. ఇరవై మూడో తారీఖు మరి ఎనిమిదో నెల రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రము ఐదు గంటల సమయంలో నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకంటూ క్లారిటీ చూపిస్తున్నా. షెవర్లెట్ బీట్, షెవర్లెట్ బీట్ అంటే కనుక ఒక బ్రాండ్ అండి. చూడండి, రెండు వేల పదకొండు డీజిల్ వెహికల్, ఇరవై ఎనిమిది ముప్పై మైలేజ్ వస్తుంది. చాలా మంది చాలా వరకు అడుగుతుంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది. బంపర్ ఆఫర్తో వదులుతానండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకంటూ క్లారిటీ వస్తుంది. నాలుగు నాలుగు సీల్ టైర్లు అండి, ఇన్సూరెన్స్ ఉంది, ఏసీ ఉంది, సిస్టమ్ ఉంది, సెంటర్ లాకు, రిమోటు, లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. నాలుగు నాలుగు సీల్ టైర్లు. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి నేను ప్రతి వీడియోలోనే చెప్తున్నా, నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి. చూడండి చూడండి, మరి రాయచోటి కడప మధ్య మార్గంలో ఈ వీడియో తీస్తున్నా. చూడండి సోదరులారా, మీరే గమనించండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? ఒక లక్ష తొంభై వేలకే వదులుతా. సూపర్ గా ఉంది. ఇరవై ఎనిమిది ముప్పై మైలేజ్ వస్తుంది. ఈ కలర్ కి వెళ్ళండి, సూపర్ గా ఉంది కండిషను, అవుట్లుక్ కానీ లక్ష తొంభై వేలకే ఇస్తా, పదకొండు మోడలు. అదే విధంగా ఈ వెహికల్ చూడండి, షెవర్లెట్ స్పార్క్ రెండు వేల పన్నెండు పెట్రోల్ వెహికల్, సూపర్ గా ఉంది కండిషను, నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. నాలుగు నాలుగు కొత్త టైర్లు ఉన్నాయండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, అవుట్లుక్ కానీ, సీట్లు కానీ ఎక్సలెంట్గా ఉంది. మీరు చూసేవాళ్ళు అర్జెంటుగా తీసుకెళ్ళాలా, జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అయిపోయి. సోదరులారా, ప్రతి ఒక్కరూను గమనించండి. ఈ వెహికల్ రెండు వేల పన్నెండు కాస్ట్ ఎంత అంటారా? ఒక లక్ష యాభై ఐదు వేలకే వదలాలండి. అంటే వన్ ల్యాక్ ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్కి. మరి అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్, డిజైర్ అంటే ఒక బ్రాండ్ అండి. విడిఐ రెండు వేల తొమ్మిది, ఐదు సంవత్సరాలు ఫ్రెష్గా రికార్డు చేశారండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. కలర్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. కేవలం రెండు లక్షల పదివేలకే ఇస్తానండి. టూ ల్యాక్స్ టెన్ థౌజండ్కే ఇస్తా. జాస్తి రోజులు అయితే వెహికల్ సోల్డ్ అవుట్ అవుతుంది సోదరులారా. మరి టూ ల్యాక్స్ టెన్ థౌజండ్కి మరి పదివేల రూపాయలు ఎక్స్ట్రా కూడా ఉంటుంది, అంటే టూ ట్వంటీ అవుతుందండి. మరి ఇటువంటి వెహికల్ చూడండి, స్విఫ్ట్ డిజైర్ ఐదు సంవత్సరాలు ప్రెస్ రికార్డు రెండు లక్షల ఇరవై వేలు. చూడండి, నెంబర్ కూడా ఐదు సంవత్సరాలు, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. మరి నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి రాయచోటి కడప మధ్య మార్గంలో ఈ వీడియో తీస్తున్నా సోదరులరా, ఆల్ వెహికల్ చూపిస్తున్నాను.
మరి అదేవిధంగా బొలెరో, బొలెరో అంటే ఒక బ్రాండ్. మరి రెండు వేల పది మోడలు, మరి ఎక్సలెంట్గా ఉందండి. డీజిల్ వెహికల్ అండి. చాలా మంది వెహికల్ అడుగుతారు బొలెరో, ఈ రోజు మన ముందుకు వచ్చింది. మరి అదే విధంగా చూడండి, నాలుగు టైర్లు ఫుల్ టైర్లుగా ఉన్నాయి. అవుట్లుక్ కూడా సూపర్ గా ఉంది. లోపల ఇంటీరియర్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. పది మోడల్ అండి, టెన్ మోడలు. మరి జాస్తి రోజులు అయితే కన్నా సోల్డ్ అవుట్ అయిపోతాయి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? కేవలం రెండు లక్షల యాభై వేలకే వదులుతానండి. కాబట్టి ఈ వెహికల్ కూడా సోల్డ్ అవుట్ అయిపోతాయి. రెండు వేల పది అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. అదేవిధంగా మినిస్టర్ తోలిండే వెహికల్ ఫార్చునరు మన ముందుకు వచ్చింది. కాబట్టి నా ఓన్ పెట్టుకుంటా, మరి మీరే చూడండి సోదరులారా. మన వద్దకు వచ్చే ప్రతి వెహికల్ చూపెడుతున్నా, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు తీసుకెళ్తున్నారనేసి. ఈ వెహికల్ పాలిష్, పాలిష్ అంటే కన్నా ఒక బ్రాండ్ రెండు వేల నాలుగు, ఇంకా సిక్స్ మంత్ టైం కూడా ఉన్నదండి. మరి ఈ వెహికల్ కాస్ట్ ఎంత అంటారా? ఒక లక్ష ముప్పై ఐదు వేలకే వదులుతానండి. జాస్తి రోజులు అయితే వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. ఇటువంటి వెహికల్ అన్ని మన ముందుకు వస్తుంటాయి. మరి నేను ఎక్కడ తెచ్చేది, ఎక్కడ ఇచ్చేది లైవ్ లోనే మీకు చూపిస్తున్నాను. మరి ఒక లక్ష ముప్పై ఐదు వేల రూపాయలకి ఈ వెహికల్ వదులుతానండి. మరి ఐదు వేల రూపాయలు సపరేట్ కూడా ఉంటుంది. చూడండి, ఈ వెహికల్ నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు లక్ష ముప్పై ఐదు వేలు. మరి ఆరు వెహికల్ ఈరోజు రేట్లు చెప్పాను, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి. మరి జాస్తి రోజులు అయితే వెహికల్ సోల్డ్ అవుట్ అవుతున్నాయి. మరి సోదరులారా, మరి చూడండి మీరే, ఈ వెహికల్ మినిస్టర్ జోలు ఉండేది. మరి ఈ వెహికల్ కూడా ఓన్కి పెట్టుకున్నా. అదేవిధంగా బొలెరో రేట్ కూడా చెప్పానండి, రెండు లక్షల యాభై వేలు అని చెప్పిన ఇంకా ఓ పదివేలు టూ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్కే ఇస్తానండి. టెన్ మోడలు, మరి సూపర్గా ఉంది కండిషన్, అవుట్లుక్ అంతా బాగుందండి. మరి ఇటువంటి వెహికల్ రెండు లక్షల నలభై వేలకే బొలెరో వెహికల్. నెంబర్ చూడండి, number fancy number, fancy number six five six five. అదేవిధంగా ఈ డిజైర్ కూడా చెప్పానండి, ఈ డిజైర్ కాస్ట్ కూడా చెప్పా, రెండు లక్షల ఇరవై వేలకే వదులుతానని కూడా చెప్పా. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి స్పార్క్ కూడా చెప్పానండి, ఈ వెహికల్ కూడా ఒక లక్ష యాభై ఐదు వేలు, పన్నెండు మోడలు ఎవరు ఇస్తారండి పెట్రోల్ వెహికల్. అదేవిధంగా ఈ షవర్లెట్ బీట్ అనేది ఈ వెహికల్ కూడా చెప్పాను, అయినంత త్వరగా తీసుకెళ్ళండి, లక్ష తొంభై వేలకే వదులుతానండి. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరెవరు తీసుకెళ్తున్నారనేది కూడా మీకు లైవ్లో చూపిస్తున్నాను. చూడండి, వీళ్ళంతా మా పిల్లలు డ్రైవర్లు. నేను ఎక్కడ పోవాలన్నా కూడా మళ్ళీ నేను మీ మీ అంటూ వస్తాను అని చెప్పేసి మన ముందుకు వస్తారండి. ఆల్ వెహికల్ మేము తెస్తుంటాము. మరి ఇటువంటి వెహికల్ అన్ని తక్కువ రేట్లకి ఇస్తుంటాను. మరి అయినంత త్వరగా తీసుకురండి. ముఖ్యంగా మళ్ళీ మీరు యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నారు కానీ ఫోన్ లిఫ్ట్ చేయరంటారు. సోదరులారా, ఫోన్ కాల్స్ ఎక్కువవుతున్నాయి. అయితే కన్నా వాయిస్ మెసేజ్ పెట్టండి, వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టండి, లేదంటే నా టైపింగ్ చేసి పెట్టండి. మరి దాన్ని చదువుకొని నైట్ టైం అయినా కూడా రిప్లై ఇస్తానండి. ఫోన్ కాల్స్ ఎక్కువవుతున్నాయి, దయచేసి ఫోన్ ఎత్తలేదనేసి బాధపడద్దు. మీకు వెహికల్ కావాల్సి ఉంటే కన్నా డైరెక్ట్ మా లైవ్లోకి వచ్చేయండి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా మా వద్ద లేని వెహికల్ కూడా మేము తెప్పించిస్తాము. దయచేసి వచ్చే ముందర ఒక మెకానిక్ని వెంట పెట్టుకొచ్చుకోండి. మీరు వచ్చే ముందర ఒక మీకు మీ పేరుట్లో నేమ్ టీఓ కూడా చేయించాలంటే కన్నా లైసెన్స్ కూడా ఉండాలా. లైసెన్స్ ఉండే వాళ్ళకి మాత్రమే వెహికల్ ఇస్తామని కూడా చెప్తున్నాను. మాకు వచ్చే వెయ్యి రూపాయల కోసము మేము వెహికల్ సోల్డ్ అవుట్ చేస్తున్నాము. దయచేసి వచ్చే ముందర మెకానిక్ను వెంట పెట్టుకొచ్చుకొని ఫ్రెష్ ట్రైల్ వేసి తీసుకొని పోండి. వెహికల్ అంతా రిటర్న్ తీసుకోము. కాబట్టి మన వీడియోలు చూసేవాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్తున్నా, దయచేసి కాల్ లిఫ్ట్ చేయలేదు అనుకోవద్దండి. ఎందుకంటే వాయిస్ మెసేజ్ పెట్టండి, ఎక్కువ ఫోన్లు మాట్లాడలేకపోతున్నాము. మరి మా అడ్రస్ ప్రతి ఒక్కరూ అడుగుతుంటారు. అన్నమయ్య జిల్లా మదనపల్లి, పుంగనూరు రోడ్, బోయకొండ ఆర్చ్, నవోదయ గ్రౌండ్లో కార్స్ ఉంటాయి. ఐడెంటిఫైగా తీసుకెళ్ళండి. మరి గూగుల్ మ్యాప్లో మళ్ళీ కార్స్ అని కొట్టండి, మరి వస్తాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి సోదరులారా.